అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
అందరికీ నమస్కారం. నా పేరు తిరుమలనేడు సాయి. కాకినాడ జిల్లా తుని అనే గ్రామంలో జన్మించానండి. ఈ రోజున వరల్డ్ Smallest washing machine తయారు చేసినందుకు నా గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు వాళ్ళు గుర్తించి ఈ అవార్డు ఇవ్వడం అనేది నాకు నా కుటుంబానికి ఎంతో సంతోషంగా ఉంది. అలాగే ఈ గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు కోసం నేను రెండేళ్ళుగా గత రెండేళ్ళుగా నేను కష్టపడ్డానండి. దానికి తగ్గ ఫలితం దక్కినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. అది ఈ రోజున గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు కోసమే ఆకంట ఈ ప్రయత్నాన్ని మరికొంచెం ముందుకు తీసుకెళ్లి మన దేశానికి మన రాష్ట్రానికి ఎంతో పేరు తీసుకురావాలని అయితే ఆశయం అయితే ఉంది. దానికి కొంచెం ఆర్థికంగా నాకు సపోర్ట్ చేసేవాళ్ళు కనుక ప్రభుత్వం కానీ అధికంగా సపోర్ట్ చేసే వ్యక్తులు కానీ కానీ దొరికితే ఇంకా మన దేశానికి ఇంకా మంచి పేరు తీసుకొస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. మామూలుగా గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు రావడం అనేది గొప్ప విషయం అయితే మన దేశంలో కేవలం పదిహేడు మంది మాత్రమే Guinness Book of Record holders ఉన్నారండి. నేను పద్దెనిమిదవ వ్యక్తిగా పేరు పొందినందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. అలాగే మన జిల్లాలో మొదటి Guinness Book of Record holder అయినందుకు కూడా ఎంతో సంతోషంగా ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన RTV news రిపోర్టర్లందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
నా పేరు గణేష్ అండి. మా సాయి నా సుపుత్రుడండి. చిన్నప్పటి నుంచి కూడా కష్టం మీద అలా చదువుకుని పైలోకి వచ్చి వచ్చాడు. ఇప్పుడు మంచి భవిష్యత్తులోకి వెళ్ళాడని అనుకుంటున్నాను. మన దేశం కూడా అంటుందండి. రేపు పొద్దున్నే ఏమైనా గవర్నమెంట్ వారు ఏదైనా సాయం చేస్తే దేశానికి మా తల్లిదండ్రులకు కూడా మంచి పేరు తెస్తారని ఆశిస్తున్నానండి.
ఎలా ఉందండి గిన్నీస్ బుక్ రికార్డ్?
మాకు తల్లిదండ్రులుగా మేము ఊహించిందండి. నాకేదో దేవుడు గిఫ్ట్ ఇచ్చాడని అనుకుంటున్నాను. నాకు పుత్రానందం చాలా సంతోషంగా ఉందండి.
అంటే ఏ వయసు నుంచి ఇలా చేయడం స్టార్ట్?
వాడు ఒక ఆరు సంవత్సరాల వయసు కాడి నుంచి కూడా అక్కడ ఇక్కడ దొరికిన వస్తువులు వచ్చే మేము చాలాసార్లు దెబ్బలాడి పైన పారేసేవాళ్ళు అండి. ఏది పిచ్చాటలు ఆడుతున్నాడని. కానీ ఇంతలాగా అవుతాడని మేము ఎవరూ కూడా ఊహించలేదండి. అలా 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 అలాగే మేము కూడా వాడికి ఏ రకంగా సపోర్ట్ చేయలేదండి. అంతా వాడు స్వయం కృషితో చేసుకున్నాడు. అంటే మాకు ఇంత ఇంత పేరు ఉంటుంది, ఇలాంటివి వస్తాయని మేము ఎప్పుడు ఊహించలేదండి. వారికి వారు తెచ్చుకోవడంలో ఇప్పుడు మేము గర్వంగా ఆనందంగా కూడా ఉన్నామండి. నాతో పాటు మా ఫ్రెండ్స్ అయితే, మా ఊరు వాళ్ళు అయితే, నా వర్గం వాళ్ళు అయితే నన్ను చాలా సాయి కన్నా ఎక్కువ నన్నే చాలా మెచ్చుకుంటున్నారండి. దాంతో ఆనందం కూడా తట్టుకోలేకపోతున్నానండి. అంతే.
సూపర్గా చెప్పారు.
నా పేరు కుమారండి.
సాయి తల్లి తల్లిదండ్రులు.
మా సాయి తల్లిదండ్రులు అండి. మా సాయి చిన్నప్పటి నుంచి ఏ నేర్చుకునేవాడండి. బాగా వృద్ధిలోకి వచ్చాడండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.